ప్రభుత్వం ద్వారా 90,000 కోట్ల మద్యం సరఫరా అవ్వాలి. కానీ అట్లా అవ్వకుండా కేవలము ప్రైవేట్ కంపెనీలకు ఇచ్చి బీర్లను తయారు చేశారు, నాసిరకం మందులను తయారు చేశారని అనుకుంటున్నారు. అంటే ఏం చెప్తారు?
యాక్చువల్గా ఏంటంటే సోదరా, ఈ యొక్క వర్కింగ్ ఎలా ఉంటుందంటే, జనరల్గా ప్రభుత్వం వైన్ షాపులకి తయారు చేసే వాళ్ళకి మీడియేటర్గా వర్క్ చేసింది. జనరల్గా బిఫోర్ పాలసీలు మొత్తం మనకు అలాగే ఉంటాయి. ఏంటంటే తయారు చేసిన వాళ్ళు ఎవరికి ఇవ్వాలంటే ప్రభుత్వానికి ఇస్తే, ప్రభుత్వం ఈ ఎవరైతే షాపులు ఉన్నాయో ఆ షాపులకి వాళ్ళ ఇంటెంట్ మాకు ఇన్ని బాటిల్స్ కావాలని పెట్టినప్పుడు యాజ్ పర్ బాటిల్స్ ప్రకారం సప్లై చేస్తుంది.
అవును,
జనరల్గా ప్రాసెస్ ఇది క్లియర్. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏం చేశారంటే, ఫస్ట్ ఈ బ్లెస్సలు ఎవరైతే తయారు చేస్తున్నారో వాళ్ళందరినీ, బిస్లరీ కంపెనీ వాళ్ళందరినీ ఏం చేశారంటే పార్క్ హయత్లో మీటింగ్ పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు.
డిస్టిలరీ కంపెనీలు.
ఎవరైతే వాళ్ళ కోటరీ ఉంటుందో వాళ్ళు పార్క్ హయత్లో మీటింగ్ పెట్టి వాళ్ళకు ఒకటే చెప్పారంట, మీరు నడుపుకుంటారా మమ్మల్ని నడపమంటారా? మమ్మల్ని నడపమంటే మాకు లీజ్కి ఇచ్చేసేయండి, మీకు మంత్లీ ఎంత ఎంత పే చేస్తాం. మీరు నడుపుతారా, ఒక బాటిల్ రేట్ ఎంత, మా కమిషన్ ఎంత, మాకు ఎంత రావాలి, ఇది విధానాలు అని చెప్పి వాళ్ళు ఒక స్కెచ్ చేసుకున్నారు. స్కెచ్ చేసుకొని దాన్ని బట్టి అది యాక్సెప్ట్ చేసినోడు వాడు నడుపుకున్నాడు. లేదు మాకు ఈ దరిద్రం ఉద్ర స్వామి అన్నోడు ఏం చేశాడంటే వీళ్ళు ఎవరైతే వీళ్ళ కోటరీ ఉంటుందో వీళ్ళకి ఇచ్చేశాడు. ఇచ్చేసిన తర్వాత ఏం చేశారంటే, ఈయన ఏదైతే ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో ఉన్న వైన్ షాప్ కానీ లేదా లిక్కర్ షాపులు ఏం చేశారంటే కంప్లీట్గా తీసేసి ప్రభుత్వమే నడిపిద్దని చెప్పాడు. నడిపిద్దని చెప్పి ఆ షాపుల్లో ఏ బ్రాండ్లు అమ్మాడు? ఇప్పుడు వైన్ షాపులు అయినా లేదంటే లెక్క ఈ బార్ అండ్ రెస్టారెంట్, జనరల్గా బార్ అండ్ రెస్టారెంట్ ప్రైవేట్ వ్యక్తులు లైసెన్స్ తీసుకొని చేసుకుంటారు. వాళ్ళకి మద్యం కావాలని ఎవరిని అడగాలి? గవర్నమెంట్నే అడగాలి. లేదు ఈ గవర్నమెంట్ నడుపుతున్న వైన్ షాపులకు మద్యం కావాలని ఎవరిని అడగాలి? గవర్నమెంట్ అడగాలి. గవర్నమెంట్ ఏం చేస్తుంది? ఎవరైతే సిండికేట్లో ఉన్నారో, ఎవరైతే వాళ్ళు చెప్పినట్టు కమిషన్లు పే చేస్తున్నారో, ఎవరైతే వాళ్ళ బినామీలు కొన్నాయో ఆ బినామీ కంపెనీలు కానీ చెప్పినట్టు కమిషన్ పే చేసే సిండికేట్లు కానీ ఆర్డర్ పెట్టి ఆ బాటిల్ సప్లై చేసేవాళ్ళు. సింపుల్గా చెప్పాలంటే లాస్ట్ టైంలో ఎంపీగా వాళ్ళ ఎంపీ, ఒంగోలు ఎంపీ ఉండేవాడు ఒక అతను, మెక్డొనాల్డ్స్ అని చెప్పి ఒక బ్రాండ్ తయారు చేశాడు. అతను అడిగారంట, ఏమని అడిగారంటే, మీరు ఈ బాటిల్ ఏపీలో అమ్మాలంటే మాకు ఇంత కమిషన్ ఇవ్వాలి, ఇంత కమిషన్ ఇవ్వాలి అడిగితే ఆయన ఏం చెప్పారంటే, మా యొక్క కుటుంబాలు ఎప్పటి నుంచో లిక్కర్లో ఉన్నాయండి, ఏ గవర్నమెంట్ మా దగ్గర ఇలా చేయలేదు, ఇది కరెక్ట్ కాదు, మీకు ఏమైనా పార్టీ ఫండ్ కావాలంటే అడగండి ఇస్తాను, బట్ ఇది కరెక్ట్ కాదంటే ఒక్క బాటిల్ కూడా ఏపీలో ఆయన బాటిల్ అమ్మనివ్వలేదు. ఎందుకు అమ్మనివ్వలేదు అంటే ఆయన డైరెక్ట్గా అమ్ముకోలేడు కదా. గవర్నమెంట్ ఆయనకి ఆర్డర్ ఇస్తే నాకు 100 బాటిల్, 1000 బాటిల్, 1,00,000 బాటిల్ కావాలంటే తయారు చేసి ఇచ్చేవాడు. ఆర్డర్ ఇవ్వాలా అంటే ఇది మొత్తం ఎవరి కంట్రోల్లో ఉంది? గవర్నమెంట్ కంట్రోల్లో, వాళ్ళ సిండికేట్లో మాత్రమే ఉంది. అలా జగన్మోహన్ రెడ్డి గారు స్కెచ్ చేశారు లాస్ట్ ఇయర్.